ఈ మధ్య మీ పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు ఆరోగ్యం బాగలేక చనిపోయారు. దానికి కూడా ఇంకా 10-15 రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ వస్తుంది. నిజంగా నీకు ఎంత పరిజ్ఞానం ఉందో నేను మాట్లాడను గాని, నీకు ఎంత విజన్ ఉందో అంత లోతుగా నేను పోను గాని, నీకుందా మీ నాయనకుందా నేను ఎక్కువగా మాట్లాడను గాని, నీకు నిజంగా 3.5 సంవత్సరాల తర్వాత వచ్చే ఎన్నిక కంటే రేపు జూబ్లీ హిల్స్ ఎన్నికలు బై ఎలక్షన్లు వస్తున్నాయి. నీ ఛాలెంజ్, నీ ధైర్యం, నీ సత్తా, నీ స్థానం ఏందో, నీ స్థానం ఎన్నో వస్తుందో ఆలోచించుకో. సరే, నా మీద నువ్వు నిలబడతావా, లేకుంటే నీ మీద బచ్చాగాన్ని పెట్టి మళ్ళీ ఈ పార్టీ గెలిపిస్తుందా?